హలో ఫ్రెండ్స్, కొత్త వీడియోతో వచ్చానండి. అందరికీ పేరు పేరు నమస్కారం అండి. అందరికీ I'm sorry, please forgive me, thank you, I love you. నా వీడియోస్ ఇంత ఆదర అభిమానంతో మీరు నన్ను ఎంతో ఆదరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ నమస్కారాలు. అందరికీ పాదాభివందన. థౌజండ్ సబ్స్క్రైబ్స్ అందరికీ పాదాభివందన అండి. కొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్, కొత్త వీడియోతో వచ్చాను. రండి, మనం కొత్త వీడియో చూద్దాం, మనం తెలుసుకుందాం. చూడండి, మన ఇరవై మూడవ రోజున వచ్చాం. ఇలా కొంతమంది ఎప్పుడు వాళ్ళు అసమర్థుడని భావించే వ్యక్తి ఆలోచిస్తాడు కాబట్టి అతను అసమర్థుడిగా ఉంటాడు. నేను దేనికి పనికిరాను అని ఆలోచిస్తాడు. చూడండి, ఆ ఫోటోలో చూడండి, దేనికి పనికిరాని ఇలాగే ఎలా కూర్చుండిపోయాడు అతను మనిషి. ఎలా కూర్చుని అతనిలో శక్తి ఉంది చూడండి, వెనక ఎంతో సూపర్ మ్యాన్ అంత పవర్ ఉంది అతనికి. సూపర్ మ్యాన్ అంత పవర్ ఆ దేవుడు ఇచ్చాడు. ప్రతి మనిషిలో ఉంటాడు ఆ యొక్క ఔరా, అదొక ఎమోషనల్ బాడీ, ఒక శక్తి, ఒక శక్తి ఎప్పుడు మనిషిలో ఉంటుందండి. ఇలా స- స్వీయ గౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ లేని వ్యక్తులు ఎప్పుడు పొరపాట్లు చేయరని ఎవరు అనరు అనరు. అసలు తప్పులు చేయని వారు అంటూ ఎవరు ఉండరు. కానీ స్వీయ గౌరవము ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ వ్యక్తులు తమ తప్పులేమిటో గుర్తించడానికి, వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పీపుల్ ఆ తప్పులే వాళ్ళు ఉన్న తప్పులను సరిదిద్దుకుంటారు. ఎప్పుడు మనం అసమర్థుడు అనుకునే వ్యక్తి అలా అనుకోవడం వల్ల అసమర్థుడు అవుతాడు. నేను దేనికి పనికిరాను అనే అనే వ్యక్తి ఇంకా పనికిరాని వాడే అవుతాడండి. మనం ఎప్పుడు మనం అలా విమర్శించుకోకూడదు. తాను అసమర్థుడు అనుకునే వ్యక్తి చేసే కృషి సైతం అతని ఆలోచన తగ్గట్లే ఉంటుంది, తగినట్లే ఉంటుంది. దానివల్ల అతను క్రమంగా ఇది ఒక విస్ఫల్యంగా అది సుడిగుండంలో ఉండిపోతాడు అతను. అలాగే తాను సమర్థన్ సమర్థుడని భావించే వ్యక్తి పూర్తి దీక్షతో కృషి సాగించను. నేనే నేను సాధించగలను అనే వ్యక్తి ఎప్పుడు అతను దీక్ష పట్టుదలతో సాధించగలుగుతాడు. అతనికి మంచి ఫలితాలు వస్తాయి, అతనికి మంచి ఫలితాలు లభిస్తాయి. దీనితో అతను అతని యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్, అతని యొక్క అతని మీద ఉన్న గౌరవం పెరుగుతుంది. మన పట్ల మనకున్న అభిప్రాయమే మన నిర్ణయాల్ని, ఉద్దేశాలని నిరంతరం ప్రభావితం చేస్తుంటాయి. కాబట్టి మనం ఎప్పుడు ఎప్పుడు మనం ఎప్పుడు మనం సమర్థుడు అనుకోవాలి. సమర్థుడు అనుకుని దే దేనికైనా పనికొస్తాను అని చేస్తూ ఉండాలి. అలాగే మనకు మనకున్న సెల్ఫ్ రెస్పెక్ట్, కాన్ఫిడెన్స్ మన ఆలోచనలు మన నడిపించకపోవచ్చు, కానీ అవి మన ఆలోచనలు ప్రోత్సహిస్తాయి. మనకున్న మోటివేషన్ ఉంటే మనల్ని ముందుకు తోస్తూ ఉంటాయి, ముందుకు నడిపిస్తుంటాయి. లేకపోతే కొన్ని చెడు భావనలు ఉంటే మనల్ని డౌన్ చేస్తాయి, డిప్రెషన్లో చేస్తాయి. మనల్ని మనం బలహీనులు అని, తలు తెలివి తక్కువ వారు అని, పిరికివారు అని, ప్రాధాన్యత లేని వారు అని భావించుకున్నంతటి సేవ సేపు మన ప్రవర్తన ఆ విధంగానే ఉంటుందండి. మన ప్రవర్తన మారదు. అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్ లేని వాళ్ళు అలాగే ఉండిపోతారు, ఎప్పుడు ఒకలాగే ఉండిపోతారు చూడండి.
ఆత్మగౌరవం లేనప్పుడు, లోపించినప్పుడు ఆలోచనలు అస్తవ్యస్తంగా మారుతాయి. సెల్ఫ్ రెస్పెక్ట్ లేనప్పుడు మన ఆలోచన, మన థింకింగ్, మన థాట్స్ అన్నీ అల్లకల్లోలంగా సముద్రంలో ఆటుపోట్లలాగా అలాగెప్పుడు భయంకరంగా ఉంటాయి. ఆ మనిషి ఎప్పుడు ప్రశాంతంగా ఉండలేడు. అతను అతను అలజడి సృష్టించిపోతాడు. అందరి మీద చిరాకు పడుతుంటాడు. స్వీయ గౌరవం లేని వ్యక్తి తనలో ఉన్న ఉన్నాయని భావిస్తున్న లోపాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో తన ఆలోచన ధోరణిని కల్లోల భరితం చేస్తాడు. కొంతమంది గ- గొప్పలు చెప్పుకుంటారు. నేనే నేను స్- ఆహ్, అందరికన్నా హీరోలాగా ఉన్నానని చెప్పుకుంటాడు. కానీ అతనిలో అతని యొక్క పాయింట్స్ డౌన్ ఉంటాయి. అతను మీద అతని కాన్ఫిడెన్స్ ఉండదు. ఒకతను తాను పెద్ద వ్యాపారస్తుడు, బిజినెస్ మ్యాన్ అనుకుంటాడు. డబ్బు సంపాదిచ్చే వ్యాపార మెళకువలని తనకు తెలుసనుకుంటాడు. నేను బిజినెస్ మ్యాన్‌ను, నేను అంబానీలాగా, ఎలాన్ మస్క్‌లా, బిల్ గేట్స్‌లాగా చేసేస్తానని భ్రమలు అతనిలో ఎన్నో కప్పిపుచ్చుకుంటాడు. అందరికీ పైకి ఒక విధంగా ఉంటాడు. చేసి మొదలెట్టేసి అతను ఆ బిజినెస్ లాస్ అయిపోతాడు. అతను తెలియకుండా అన్ని తెలుసుకోకుండా బిజినెస్ మొదలెడితే అతను లాస్ అయిపోతాడు. అలాగే కొంతమంది సెల్ఫ్ రెస్పెక్ట్ లేని వ్యక్తులు తమ ఆలోచన ధోరణితో పాటు జీవన విధానాన్ని కూడా కల్లోల భరితం చేసుకుంటాడు. ఆ వ్యక్తిత్వం కూడా ఇంట్లో కూడా సమస్యలు ఆళ్ళకి అలాగా ఇంకా పెరిగిపోతుంటాయి. వాస్తవాన్ని గుర్తించడానికి నిరాకరిస్తూ అసలైన పొజిషన్ ఏంటి? అతని యొక్క బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? అని తెలుసుకోవాలి. నిరాకరిస్తూ తీవ్రమైన నిస్పృహకు, డిస్ప్రె- డిప్రెషన్‌లోకి భయానికి ఆహ్, హ్మ్, ఆహ్, భయానికి, ఆందోళనకి, అభ్రత భావానికి, నిస్సహాయతకు లోనవుతుంటారు. ఎప్పుడు భయపడుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉంటారు. స్ట్రెస్ ఫాలో చుట్టూ ఉన్నవారు అతన్ని విమర్శిస్తూ ఉంటారు. విమర్శిస్తుంటారు ఫ్రెండ్సు. అలాగే కొంతమంది అనవసర విషయాల్లో తమ ప్రయోజకత్వాన్ని ప్రదర్శించిపోతారు. కొంతమంది ఎప్పుడు అనవసరమైన విషయాలకెళ్ళిపోయి ఆహ్, తమ నేనే గొప్పవాడిని, నేను హీరోని అని ఆఫీస్‌లో చూడండి టీమ్ లీడర్ దగ్గర కూడా బడాయి అయిపోతూ ఉంటారు. ఏ హేయ్! సలప డబ్బా చెప్తూ ఉంటారు. అలాంటోళ్ళు చాలా మంది అది సారీ అండి. వాళ్ళు అన్నీ ఎప్పుడు టెన్షన్ ఫీల్ అయిపోతుంటారు. ఆహ్, తాను నిత్యం ఐదారు గంటల సేపు పూజలు చేస్తాను కనుక తాను చాలా గొప్పవాడిని అనుకునే వ్యక్తి ఉంటాడు. మిగతా విషయాల్లో చాలా చక్కగా మాట్లాడే ఇతను, అతను దేవభక్తిని ఎవరైనా ప్రశ్నిస్తే ఆగ్రహ ఆహ్, కోపానికి స్- గురైపోతుంటాడు. అతన్ని ఎవరినైనా విమర్శించగానే అతను చాలా కోపం సెల్ఫ్ షార్ట్ టెంపర్‌కి అయిపోతుంటాడు. కొంతమంది ఉంటారండి. కొంతమంది ఎప్పుడు కొంతమందిని ఎప్పుడు ఆహ్, ఆహ్, విమర్శిస్తూ ఉంటారు. అభినందించక్కర్లేదు. విమర్శించించకుండా ఉంటే చాలు. కొంతమందిని చూడండి మనం కొంతమందిని అప్రిషియేషన్ చేయక్కర్లా. వాళ్ళని క్రిటిసైజ్ చేయకుండా ఉంటే చాలండి. కొ- కొంతమంది తల్లిదండ్రులు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళని ఏ తిడుతూ ఉంటారు పిల్లల్ని. ఎందుకురా మార్కులు రాలేదు, మార్కులు రాలేదని. అలాగే మన సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళు లేనోళ్ళకి ఎంత ప్రయత్నించిన వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రాదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రాదు. వాళ్ళెప్పుడు చాలా డౌన్‌గా డిప్రెషన్‌లో ఉండిపోతారు. డిప్రెషన్ ఉండిపోయి చాలా ఆహ్, చాలా బాధాకరంగా అసమర్థత భావన నుండి, తప్పు చేస్తున్నాననే భయం నుండి అతను డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉంటాడు. తప్పులు చేస్తుంటాడు. అతను సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఒకతను చిన్నతనం నుండి ఎటువంటి మానసిక కృషి చేయడాన్నైనా వ్యతిరేకించేవాడు. నేనెప్పుడు అది మోటివేషన్ తెచ్చుకొని దాన్ని మంచిగా డెవలప్ అయ్యేలా చేయలేడు అతను. ఆలోచించే బాధ్యత నుండి, నిర్ణయాలు గైకొనగల అవసరాన్ని నుండి తప్పించుకుంటూ తనకు తోచిన విధంగా ఉంటే తన ఉద్రేకాలు, ఆవేశాలు నిర్దేశించిన రీతిలో ప్రవర్తించేవాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పిన రీతిలో అతను నడుచుకునేవాడు. అతను ఇతను కనబరిచే విధేయత మూలంగా మంచివాడని పేరు ఇతనికి స్థిరపడిపోయింది. కొంతమంది చూడండి, బిగ్ బాస్‌లో కూడా ఒక అతను చూసారు, రాము అతన్ని. ఆహ్, అందరు చెప్పే మాటలు వినగానే అతను మంచివాడు అనుకుంటారు. కానీ స- కానీ ఆఫీస్‌లో పనికిరాదు ఇయన్నీ. మనం మనం మన యొక్క డిసిషన్ పవర్ మనకుంటుంది. మనం ఆలోచించాలి. What is right? What is wrong అని. అతను అలాగే కొంతమందికి ఆహ్, <clears throat> ఇతనికి స్కూల్‌లో చాలా తక్కువ మార్కులొచ్చేవి. ఆహ్, అలాగే అతను వచ్చేటప్పుడు అందరూ అతన్ని ప్రతిభ కనపరిచే విద్యార్థులను ఇతను ద్వేషం చేతారు. తక్కువ మార్కులొచ్చేటప్పటికి ఎదుటి వాళ్ళకి ఎక్కువ మార్కులొచ్చేటికి ఆళ్ళని ద్వేషించేవాడు, జెలసీ పడేవాడు, హేట్ హేటరింగ్ చేసేవాడు. ఎ- ఆళ్ళనెప్పుడు కానీ వారు ఎప్పుడైనా అల్లరి చేసి ఉపాధ్యాయులు చేత తిట్లు తింటుంటే వారు మంచివారు కాదని, తానే మంచివాడని అనుకుంటూ తన నైతిక జీవితంలో ప్రదర్శించుకుంటూ ఉండేవాడు. ఏ అతను ఎప్పుడైనా అల్లరి చేసే పిల్లలతో చేసి ఆహ్, దాన్ని టీచర్స్ ఎప్పుడైనా తిడుతుంటే నేనే మంచివాడిని అనుకుంటూ వెళ్ళిపోయి తను అతను ఆహ్, ఒక సుడిగుండంలో దిగిపోతూ ఉంటాడు. కాబట్టి మనం చాలా మనం చేయాలండి. మనం చేయాలి. మనం క్రిటిసైజ్ చేయకుండా మనల్ని మనం సెల్ఫ్ రెస్పెక్ట్ తెచ్చుకోవాలి. అలాగే కొంతమందుంటారు. కొంతమంది ఉండి ఎప్పుడు ఎప్పుడు దిగులు పడుతూ ఉంటారు. కొంతమంది ఎప్పుడు దిగులుతోనే ఉంటారు. నాకేదో అయిపోయింది. నేను నేనింతే నేను ఇలాగే ఉండిపోతాను. అమ్మో! నేను ఏం చేయలేను అని ఎప్పుడు డిప్రెషన్‌లో ఉంటారు. తమ జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. చూడండి, బిగ్ బాస్‌లో వాళ్ళ కోసం వాళ్ళు గెలవడానికి కొంతమంది త్యాగం చేసేస్తారు. నాకు అక్కర్లేదు ఈ పోస్టు, ఈ ప్రమోషన్ నువ్వే తీసుకో బాస్ ఆహ్, కొంతమందికి ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా చ- ఇవ్వటం వల్ల మనం మన డిసిషన్ మనం చేసుకోలేము. అలాగే ఎప్పుడు ఇప్పుడు మీకు స్వీయ గౌరవం ఉందని భావిస్తున్నారా? మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందా? లేదా? అని రాసుకోండి. బుక్‌లో రాసుకోండి. ఎప్పుడు నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నానా? ఎప్పుడు సెల్ఫ్ డబ్బా ఎ- ఎదుటి వ్యక్తులతో నేను ఆధారపడుతున్నానని రాసుకొని మీరు ముందు ముందుకెళ్ళాలి. ముందు ముందుకెళ్ళి మీరు డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకొని చిన్న మీకు ఆహ్, చెప్తుంటానండి. ఇంకో లెసన్‌లో, ఇంకో వీడియోలో వస్తాను. ఇక టిప్ ఆఫ్ the day ఇస్తాను అఫర్మేషన్స్. I am grateful. ఒక ఎప్పుడు మిర్రర్‌లో చూసుకోండి. ఒక అద్దంలో చూసుకొని సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు సూపర్ మ్యాన్ లాగున్నాను. I believe in yourself. I believe in you me అని ఎప్పుడు అద్దంలో ప్రాక్టీస్ చేయండి. మీకు మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆఫీస్‌లో అభివృద్ధి చెందుతారు. మీరు డెవలప్ అవుతారు. టీమ్ లీడర్ అవుతారు. ఆహ్, అలాగే అఫర్మేషన్ చెప్పుకోండి. Day by day in every way I am getting better and better in every step. నీ జాబ్‌లో ఎప్పుడెప్పుడు అభివృద్ధి చెందుతున్నాను. నాకు ప్రమోషన్స్ వస్తున్నాయి. నాకు డబ్బులొస్తున్నాయి. నా పిల్లలు బాగా చదువుతున్నారు అనుకుంటూ చేయండి. ఎప్పటికప్పుడు చేయండి. మీలో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందే గొప్ప వాళ్ళు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. మనలో చాలా లోపాలు ఉంటాయని సరిదిద్దుకోండి, సరిదిద్దుకోండి. Thank you friends. నా థౌసండ్ సబ్స్క్రైబ్ అందరికీ thank you friends. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, thank you చేయండి, లైక్ you చేయండి ఫ్రెండ్స్. నొక్కండి, లైక్ అనే బటన్ నొక్కండి ఫ్రెండ్స్. నన్ను ప్రోత్సహిస్తున్న మీకు పేరు పేరున అందరికీ నమస్కారం. Thank you friends.